మనం రాసిన ఈ డిఎస్సిలో నైంటీ పర్సెంట్ pg చేసిన వాళ్ళే ఉన్నారంటండి. ఓన్లీ టెన్ పర్సెంట్ మాత్రమే డైట్ చేసి ఎస్జిటి రాసిన వాళ్ళైతే ఉన్నారంట. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఇప్పుడు నేను చేసే వీడియో అయితే అందరికీ తెలుసండి. ఎందుకంటే చాలామంది అంటున్నారు ఆల్రెడీ మాకు ఈ న్యూస్ తెలుసు, నువ్వు ఇప్పుడు పెడుతున్నావు వీడియో అని అంటున్నారు. నేను కొన్ని రీజన్స్ వల్ల ఏంటంటే ఆ రోజు నాకు వీడియో పెట్టడం అయితే కుదరదండి. అందుకే నెక్స్ట్ డే మార్నింగ్ అయితే నేను వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. దయచేసి దానికి కూడా మీరు ఇప్పుడు ఈ నేను చెప్పిన ఈ విషయాన్ని కూడా మళ్ళీ వేరే కామెంట్స్ ఏం పెట్టకండి దయచేసి. ఇంత ముందు డిఎస్సికి ఈ డిఎస్సికి చాలా ఇయర్సే గ్యాప్ వచ్చింది కదండి. సో దానివల్ల ఏంటంటే అందరూ కూడా బీఈడి చేసిన వాళ్ళందరూ కూడా పీజీ కంప్లీట్ చేశారండి. ఎంఏ అని ఇంకా మిగతా పీజీ సంబంధించిన గ్రూప్స్ అయితే కంప్లీట్ చేసేసారు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే డైట్ కూడా కంప్లీట్ చేసేసారండి. సో దానివల్ల ఏంటంటే ఒక్కొక్కరు కూడా ఆరు ఎగ్జామ్స్ ఏడు ఎగ్జామ్స్ దాకా రాసిన వాళ్ళైతే ఉన్నారండి. అందుకే ఈ డిఎస్సిలో నైంటీ పర్సెంట్ pg చేసిన వాళ్ళైతే ఈ DSC రాయడం జరిగిందండి. ఓన్లీ టెన్ పర్సెంట్ మాత్రమే డైట్ చేసి ఎస్జిటి రాసిన వాళ్ళైతే ఉన్నారండి. దీనివల్ల ఎవరికి ప్లస్ అంటే ఎస్జిటి ఎవరైతే చేశారో వాళ్ళకి ప్లస్ అండి. ఎందుకంటే చాలామంది ఒకటి రెండు ఎగ్జామ్స్కి ఒకవేళ క్వాలిఫై అయినా కూడా వాళ్ళు ఏంటంటే ఎస్జిటి రాసి స్కూల్ అసిస్టెంట్ రాసిన వాళ్ళకి ఏంటంటే స్కూల్ అసిస్టెంటే తీసుకుంటారు కదండి, ఎస్జిటి అయితే తీసుకోరు. సో దానివల్ల ఏంటంటే ఆ పోస్ట్ అయితే మిగిలిపోతుంది. సో ఎస్జిటి వాళ్ళకి కాంపిటీషన్ అనేది తగ్గుతుందండి. ఫర్ ఎగ్జాంపుల్ నాకు తెలిసిన వాళ్ళే ఉన్నారండి. కృష్ణా డిస్టిక్ అయితే ఏంటి, వెస్ట్ గోదావరి అయితే ఏంటి, వాళ్ళు ఎస్జిటి రాశారు, మ్యాథ్స్ రాశారు, నెక్స్ట్ పీజీ చేశారని చెప్పాను కదండి, తెలుగు కూడా రాశారండి. అన్నీ కూడా ఎయిటీ ప్లస్ వచ్చిన వాళ్ళే ఉన్నారండి. వాళ్ళని అడుగుతుంటే వాళ్ళు ఏమంటున్నారంటే మేము ఎస్ స్కూల్ అసిస్టెంటే తీసుకుంటాము, జాబ్ వస్తాయని అంటున్నారు. ఎందుకంటే వాళ్ళకి వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. వెస్ట్ గోదావరిలో అలాగే ఉన్నారు, అలాగే కృష్ణా డిస్టిక్లోనే అలా అలాగే ఉన్నారండి. అంటే మీది వెస్ట్ గోదావరి కదా, మీ కృష్ణా డిస్టిక్ ఎలా తెలుసు అని మీరంటే మాకు పక్కనేనండి కృష్ణా డిస్టిక్. మా ఫ్రెండ్స్ ఏంటంటే వాళ్ళు బీఈడి వచ్చేసి మాతో పాటు వెస్ట్ గోదావరిలో అయితే చేశారు, మాకు బార్డర్ అనమాట. సో వాళ్ళ ద్వారా నాకు కృష్ణా డిస్టిక్లో ఎవరైతే కొంచెం బాగా చదివే వాళ్ళు ఉన్నారో కొద్దిగా అయితే తెలుసండి. ఆ ఇన్ఫర్మేషన్తోనే మీకు చెప్తున్నాను. బహుశా వాళ్ళకే హైయెస్ట్ స్కోర్ ఏమన్నా వచ్చి డిస్టిక్ ఫస్ట్ అలాంటి వాళ్ళు వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక కంపల్సరీగా మన ఛానల్లో వాళ్ళతో అయితే ఒక వీడియో అయితే ఖచ్చితంగా పెట్టాలని అనుకుంటున్నాను నేను. చూద్దామండి, ఎందుకంటే వాళ్ళకి ఎయిటీ ప్లస్లోనే ఉన్నారు. ఎయిటీ ప్లస్ అంటే జాబ్ కన్ఫర్మ్ అని లెక్కండి ఇప్పుడున్న మార్క్స్ స్కోర్ బట్టి. సో అడగాలండి వాళ్ళని, అంటే మా ఫ్రెండ్ ద్వారా అడగ అడగాలన్నమాట. వాళ్ళు కనుక ఒప్పుకుంటే కనుక కంపల్సరీగా వాళ్ళు ఎలా చదివారు ఏంటి ఇవన్నీ కూడా కంపల్సరీగా మీకైతే ఒక వీడియో అయితే పెడతానండి వాళ్ళని తీసుకొచ్చి, అది కూడా వాళ్ళకి ఇష్టమైతేనే.
అందుకే ఎస్జిటి వాళ్ళకి ఇప్పుడు ప్లస్ అనమాట ఈ డిఎస్సిలోనండి, ఎందుకంటే పీజీ చేసిన వాళ్ళు ఉండటం వల్ల. రెండు వేల ఇరవై ఐదు డిఎస్సిలో పీజీ చేసిన వాళ్ళే టీచర్స్ కొలువుల్లో ఉండబోతున్నారనమాట, ఎక్కువ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు అయితేనండి. అందరికీ కూడా ఆల్ the best అండి. ఇంకోటి ఏంటంటే ఇంకా కూడా ఫైనల్ కీలో మిస్టేక్స్ సంబంధించిన ఎవరన్నా వెళ్ళకపోతే కనుక దయచేసి వెళ్ళి కన్వీనర్ గారిని అయితే కలవండి. ఆయన అయితే ఇంకా యాక్సెప్ట్ చేస్తున్నారంట. బహుశా రిజల్ట్స్ ఇచ్చిన తర్వాత కూడా అందులో కూడా మిస్టేక్స్ ఉంటే బహుశా తీసుకునే ఆలోచనలోనే గవర్నమెంట్ అయితే ఉన్నట్టుందండి. నేను ఏదన్నా ఒక విషయం చెప్పే ముందు మ్యాక్సిమం అది అవునా కాదా అని ఎంక్వైరీ చేసి, అంటే నాకంటే తెలివైన వాళ్ళే ఉన్నారండి మా ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారు. అంటే నాకు ఛానల్ ఉంది, వాళ్ళకి ఛానల్ లేదు. నేను వాళ్ళని వాళ్ళతో డిస్కషన్ చేసే నేను ఏ వీడియో అయినా సరే అప్లోడ్ చేస్తానండి. బహుశా మీరు ఏమన్నా నే నువ్వేమన్నా అంత తెలివైన దానివా, వీడియో పెట్టేసి ఏం చెప్పేస్తున్నావు నువ్వు అనేసి దయచేసి అయితే అనుకోకండి. మళ్ళీ టెట్ పెట్టాలనుకుంటున్నానండి డిఎస్సి అయిపోయిన తర్వాత, ఎందుకంటే మా ఫ్రెండ్స్ చాలామంది టెట్ క్వాలిఫై అవ్వని వాళ్ళు అయితే ఉన్నారండి. నాకంటే తెలివైన వాళ్ళు ఉన్నారు చాలామంది. మేము టెట్ అయితే మేమే తెలివైన వాళ్ళమని అయితే నేను అంటలేదండి. టెట్ క్వాలిఫై అవ్వకుండా చాలామంది తెలివైన వాళ్ళు అయితే ఉన్నారండి. మళ్ళీ టెట్ పెట్టడం వల్ల ఏంటంటే ఈ గవర్నమెంట్ అవ్వేలోపు మళ్ళీ టెట్ పెట్టి డిఎస్సి పెడితే ఇప్పుడు ఈ డిఎస్సిలో కనుక మనకు జాబ్ రాకపోతే నెక్స్ట్ ఇంకో డిఎస్సియే కదండి, మా ఫ్రెండ్స్ కూడా యాడ్ అవుతారని ఏదో చిన్న ఆశ అనమాట, అంతకుమించి అయితే ఏం కాదండి. దయచేసి ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.